పరిశుద్ధాత్మ మీద ఎప్పుడు అంటే ఒక ప్రత్యేకమైన పాట పరిశుద్ధాత్మ మీద రాయాలనే ఉద్దేశంతో ఎందుకో నా మనసు కనిపించి, అందరూ యేసుప్రభు వచ్చాడు లేదా తండ్రి వచ్చాడు, తండ్రి కోసం చెప్పాం, యేసుప్రభు కోసం మనం చెప్పాం పాటల్లో కానీ ప్రసంగాల్లో కానీ. కానీ ఎందుకోనండి ఆ మహానుభావుడు కోసం నిజంగా నేను చాలాసార్లు ఈ మధ్య కాలంలో ఎన్నో ప్రసంగాలు చేశాను. అంటే పరిశుద్ధాత్మ దేవుడు కూడా, పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే దేవుడు అసలు వారికి ఏ యుగంలోనూ క్షమాపణ ఇవ్వనన్నాడంటే యేసుప్రభు కంటే గొప్పడా పరిశుద్ధాత్మ దేవుడు? ఎందుకంత గొప్ప గొప్పతనాన్ని ఆధిక్యతనానికి ఇచ్చాడు అంటే ఇంటిని వదిలిపెట్టేశాడు ఆ కుమారుడు. ఎంత మంచోడండి. యేసుప్రభు పరలోకాన్ని విడిచిపెట్టి వచ్చింది ముప్పై సంవత్సరాలే, లేదంటే ఓ ముప్పై మూడు సంవత్సరాలు, అంతేనా? అంతే. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఆ రోజు పెంతెకోస్తైన పండుగ దినాన పరలోకాన్ని కాదనుకుని భూమి మీదకి వచ్చిన వ్యక్తి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. ఇప్పటికీ ఇంటి ముఖం చూడలేదండి బిడ్డడు. ఎంత మంచోడు, ఎంత మంచోడండి. మిమ్మల్ని ఇంటికి ఎలా ఎక్కడ కూర్చోమంటారు ఉంటారా మీరు? ఏమండి ఇలా విడిచిపెట్టారు లేదో ఇల్లు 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 అనుకుని పరిగెట్టుకుని వెళ్ళిపోతారే, ఇంకెక్కడికి వెళ్ళరు. ముందు ఇంటికి వెళ్ళిపోయి ఆ ఇంటిలో మన వస్తువులు చూసుకోవాలి, ఆ ఇంటిలో మన యొక్క అక్కడికి వెళ్ళి కూర్చుంటేనే మనకు ప్రశాంతత, అవునా? మరి ఏ మీకేనండి ప్రశాంతత? పరిశుద్ధాత్మ దేవుడికి అక్కర్లేదా? ఈ భూమి మీద మన అందరి మధ్యన తిరుగుతూ మనం చేస్తున్న పనికిరాని నీచ కార్యక్రమాలన్నీ చూస్తూ ఆయన ఎంత బాధపడుతూ వ్యధ అనుభవిస్తున్నాడే, ఎంత గొప్ప కొడుకండి. మరి ఆ గొప్ప కొడుకుకి ఏ నివాళులు మనం అర్పించమా? ఆయన గొప్పతనాన్ని చెప్పమా? ఎంతసేపు పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఓ అద్భుతాలు చేసేవాడు, సూచక్రియలు చేసేవాడు, మహత్కార్యాలు చేసేవాడని మాట్లాడుతున్నారు. కానీ అందరూను పరిశుద్ధాత్మ దేవుడు చేసిన త్యాగాన్ని ఎవరు చెప్పరేటండి? మొట్టమొదటిసారిగా బైబిల్ విశ్వవిద్యాలయమే చెప్పింది. ఎవరు చెప్పలేదు చరిత్రలో, ఎవరు చెప్పలేదు. నేను ఇంత గంటా పదంగా ఎందుకు చెప్తున్నానంటే ఆయన కోసం ప్రేమతో ఆలోచించానండి. నేను ప్రేమతో ప్రేమిస్తేనే కదండి ఎదుటి వ్యక్తి అర్థమవుతారు. కఠినాత్మలకి ఏం అర్థమవుతారండి? ప్రేమ కోసం వాళ్ళకి ఏం అర్థమవుతుంది? నీ మనస్సులో ప్రేమ ఉంటే ఎదుటివాడి ప్రేమ అర్థమవుతుంది. నీ మనసు పాషాణం అయితే ఎదుటివాడి మనసు అందులో ఎంత ప్రేమ ఉన్నా ఏమండి తెలీదు, మనకు అర్థం కాదు. పరిశుద్ధాత్మదేవుడు మనకు అర్థం కావాలి అంటే ఆయన ఎంత ప్రేమించాడో మనకు తెలియాలంటే మనలో ప్రేమ ఉండాలి ముందు. యేసుప్రభు ఎందుకు అంత ప్రేమించాడంటారు? చాలాసార్లు మీకు చెప్పాను. తండ్రిని చూశాడు, ఎంత ప్రేమిస్తున్నాడు తండ్రిని. తండ్రికి ఎంత ప్రేమో యేసుప్రభు ప్రత్యక్షంగా చూసి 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 మొత్తం ప్రేమతో నిండిపోయాడండి ఆయన. అలాంటి వ్యక్తి యేసుప్రభువే తండ్రిలో నుంచి ప్రేమను పుడుకుపుచ్చుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఇద్దరికి పాఠాలు నేర్పించాడు కదా తండ్రి ఆయన. ఆయన కూడా చూశాడు, ఆయన కూడా చూసి యేసుప్రభు కన్నా పెద్ద త్యాగం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు పరలోకాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి ఉండిపోయాడు అంటే హ్యాట్స్ ఆఫ్. ఎంత గొప్పోడండి ఆయన. ఎంతసేపు పరిశుద్ధాత్మగా ఇదిగో మీ మధ్య తిరుగుతున్నాడు, దేనికి ఏమండి? ఎగిరి గెంతడానిక, కేకలేసి డప్పులు వాయించడానిక? పరిశుద్ధాత్మ దేవుడు అంటే క్రైస్తవ్యానికి అలాగే అర్థమైంది. బుద్ధిహీనులు.
డప్పులు డోళ్ళు వాయించడానికి, గెంతులు గెంతి ఒంటి మీద బట్టలు కూడా సరిగ్గా ఉన్నాయో లేదో తెలియకుండా పిచ్చి వాగుళ్ళన్నీ వాగుతూ దేవునికి అవమాన అవమానకరంగా మాట్లాడుతున్నారే, వీళ్ళకి ఎలాగ అర్థమయ్యాడు పరిశుద్ధాత్ముడు? నో. మొట్టమొదటిసారిగా పరిశుద్ధాత్మ దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడు, ఆయన పరిస్థితిని ఎలా మార్చేసుకున్నాడో నేను మాట్లాడాను. రాజుల్లో మాట్లాడాను మొట్టమొదటిసారిగా ఆయన కళాశాల యానివర్సరీ అప్పుడు, ఆవేశాన్ని అణుచుకున్న దత్తపుత్రుడు అని. ఆవేశాన్ని అణిచేసుకున్నాడు ఆయన. ఒకప్పుడు పరిస్థితి ఏంటి, తర్వాత ఆయన ఎలా మారిపోయాడు, ఏంటి ఆయన యొక్క గొప్పతనం అనేది చెప్పి ప్రసంగాల్లోనే కాదు, ఆయన కోసం ఒక పాట రాయాలండి అని అనిపించిందండి. అందుకు వెంటనే ఆ ట్యూన్ నాకు ఎందుకు అనవగానే ఇక లాభం లేదు. యేసుప్రభు కోసం ఎన్నో పాటలు రాసాం, ఇక దేవుడి కోసం కూడా ఎన్నో పాటలు ఈ ఆల్బంలో మనకున్నాయి, అంతకు ముందు ఆల్బంలో కూడా ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మ కోసం అసలు ఆల్బంలో పాటే లేదు కదా. ఏమండి, పరిశుద్ధాత్మ కోసం జాన్సన్ గారు రాశారు. ఏది? పరిశుద్ధాత్మ ముసుగులో భ్రష్టాత్మ. ఏమండి, అంటే ఈ దొంగ సేవకులు దొంగ బోధకులు ఏ విధంగా పరిశుద్ధాత్మని వినియోగించుకుంటున్నారనే చెప్పారు తప్ప అసలు పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చాడు, దేనికోసం వచ్చాడు, ఆయనకి క్యారెక్టర్ ఏంటి, ఏమండి దేన్ని వదిలేసుకున్నాడు ఆయన, ఇది చెప్పలేదు ఆయన. సరే, టైం లేదు, ఒకళ్ళు బతుకుంటే ఆయన రాసి ఉండేవాళ్ళేమో. అందుకే ఈ పాటని నిన్ను చేరును ప్రేమతో అనే పాట పరిశుద్ధాత్మ కోసం నిన్నే నా పుట్టినరోజున నేను రిలీజ్ చేశానండి. దేవుని పిల్లలారా, అంటే పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా మరియమ్మ దగ్గరకు వచ్చేసాడు అంటే మరియమ్మ కూడా నిండిపోయింది పరిశుద్ధాత్మ శక్తితో. మరి ఈరోజు మన మనలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాడు, మనకేం అర్థమైంది? ఏమీ అర్థం అవట్లేదు మనకి. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యకు వచ్చినా మనతో పాటు ఉన్నా ఏమీ అర్థం చేసుకోలేకపోతున్నామండి. మనుషుల మధ్య ప్రేమలు లేవు. ఎక్కడున్నాయి ప్రేమలు? ఉన్నాయా? అలా అంటామంతే, అడిగితే బుర్రూపుతాం, మాకెందుకు లేదండి ప్రేమని. కానీ సహోదరులు అంటే ఒకరి మీద ఒకరి కక్షలు, కోపాలు, శత్రుత్వాలు. ఈరోజు క్రైస్తవులు చూడండి, క్రైస్తవులు ఎలాగా సోషల్ మీడియాలో ఎలా మాట్లాడుకుంటున్నారండి, ఎంత నీచంగా మాట్లాడుకుంటున్నారండి. ఒకరి మీద ఒకరు అరుచుకుంటున్నారు, కేకలేసుకుంటున్నారు, అల్లరి చేసుకుంటున్నారు. ఇదేనా పరిశుద్ధాత్మ దేవుడు చేశాడు? అల్లరి ఏంటి అల్లరి? అల్లరికి ఆయన కర్త కాడు కదా. ఎంత మంచోడు అంటే చాలా వెరీ గుడ్ స్టూడెంట్. ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు అనగానే మీకు ఏం అర్థం అవ్వాలి? ఏమంటే అప్పుడప్పుడు క్లాస్ రూమ్లోకి వెళ్ళి టీచర్ని అడిగి, ఏమండి ఇందులో నెంబర్ వన్ స్టూడెంట్ ఎవరండి? పలానా అమ్మాయి ఉందండి, లేదంటే పలానా అబ్బాయి ఉన్నాడండి. అబ్బా వెరీ డీసెంట్ స్టూడెంట్ అండి, వెరీ సైలెంట్ స్టూడెంట్ అండి, మంచి బాబు అండి, అసలు ఎవరి జోలికి వెళ్ళండి, అల్లరి అనేది చేయడండి అంటారు కదా. అలాంటోడు పరిశుద్ధాత్ముడు. నిజమండి, పరిశుద్ధాత్ముడు ఎంత గొప్పోడంటే అల్లరి చేయడట, అల్లరికి అసలు కర్తే కాడట, అసలు గొడవ అంటే ఇష్టపడ్డట, అల్లరంటే ఇష్టపడ్డట. మరి ఈరోజు సమాజం చూడండి, ఇంట్లో అల్లరి, భార్యాభర్తల మధ్య అల్లరి, ప్రేమికుల మధ్య అల్లరి, అన్నదమ్ముల మధ్య అల్లరి, దేశాల మధ్య అల్లరి, రాష్ట్రాల మధ్య అల్లరి, దేశమంతా గోల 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 అల్లరి. అంటే ఏం లేదు వాళ్ళు. ఎక్కడుంది పరిశుద్ధాత్మ?
పరిశుద్ధాత్మ లేదు, పరిశుద్ధ అసలు ఆయన పేరే పరిశుద్ధుడని పెట్టేశాడు చూడండి. పవిత్రుడనే పేరు ఆయనకి పెట్టాడు. నాయనా నువ్వు వజ్రం నాయనా, నువ్వు నువ్వు చాలా మంచోడు నాయన. మంచోడు అని ఎవరైనా పేరు పెట్టుకుంటారా? ఏమండి నీ పేరేంటంటే మంచోడు అన్నారు అనుకోండి, ఇది ఎక్కడ పేరు? ఎందుకంటే మనం మంచోళ్ళం కాము కనుక ఆ పేరు పెట్టుకోవడానికి కూడా సిగ్గుపడతాం. కానీ పరిశుద్ధాత్మనికి ఏమని పేరు పెట్టాడు దేవుడు? యేసుప్రభుకి చాలా పేర్లు పెట్టాడు. ఏమండి తండ్రి అయిన దేవుడికి చాలా పేర్లు ఉన్నాయి. కానీ పరిశుద్ధాత్మనుకున్న పేర్లు ఏంటి? ఆ పాటలో వినండి, ఫుల్ పాట వస్తుంది కదా, అందులో పరిశుద్ధాత్మని యొక్క స్వభావం, పరిశుద్ధాత్మనుకున్న క్యారెక్టర్ ఏమండి, ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడు, ఆదరణ కలిగించేవాడు, పరిశుద్ధుడనే పేరు పెట్టేశాడు ఆయనకి. మంచోడండి, చాలా మంచోడండి మన అన్నయ్య. నేను అనుకున్నాను అన్నయ్య కోసం పాట రాసినప్పుడు అన్నయ్య చాలా పొంగిపోతుంటాడేమో, అంతే కదా. ఏరా మీరు అందరి కోసం రాసుకున్నారు, మేము నా పెద్దన్నయ్య కోసం రాశారు, మా నాన్న కోసం రాశారు, ఎవ్వడు నా కోసం ఏమీ రాయలేదు, అసలు నేను ఉన్నానన్న సంగతి ఎవరికి చెప్పట్లేదు. ఎంతసేపు నేను ఉన్నానని అంటే గెంతడానికి, అల్లరి చేయడానికి, నాకు ఏది విరుద్ధమో, నాకు అల్లరి ఏదైతే పడదో అది అల్లరి చేస్తున్నారా నా పేరు చెప్పని పరిశుద్ధాత్మ నలిగిపోతుంటాడు కదండి. కానీ మొట్టమొదటిసారిగా అంటే ఇది నేను అనుకుంటున్నాను, ఒకవేళ ఆయనకి నాకు తెలియకుండా ఎవరైనా నిజంగా పరిశుద్ధాత్మ కోసం ఎంత మంచిగా రాసినా సంతోషం. ప్రపంచంలో ఎవరైనా రాసి ఉన్నారనుకోండి, I'm happy. నాకంటే ఎక్కువగా ఎవరు హ్యాపీ అవుతారు చెప్పండి? పరిశుద్ధాత్ముడు హ్యాపీ అయిపోవాలి. ఏమని? నా మనస్సులోని బాధ నువ్వు చెప్పావయ్యా. అప్పుడప్పుడు చూడండి, కొంతమంది లోన బాధ ఉంటుంది కానీ బయటికి చెప్పుకోలేరు, బయటికి మాటలు రావు, మొహమాట పడతారు, ఇబ్బంది పడతారు, సిగ్గు అనుకుంటారు. కానీ మన మాటలు, మనలో ఉన్న గుండెలో ఉన్న బాధను ఎవరైనా చెప్పేశారు అనుకోండి, బాబు నా భారం అంతా దించేసావయ్యా, నేను చెప్పుకోలేనిది అంతా కూడా నువ్వు చెప్పేసావయ్యా. నిజంగా వాళ్ళు ఎంత ప్రేమిస్తామండి. పరిశుద్ధాత్మని మనం అలాగే ప్రేమించాలండి. ఆయన కూడా మనల్ని అంతగా ప్రేమిస్తారు. ఎందుకంటే రోజు ఆయన చేసే పనేంటి మీకోసం? మనం చేసే ప్రతి పనికిరాని పనుల కోసం దేవుడికి విజ్ఞాపనలు, పాటలో అదే రాశాను, విజ్ఞాపన, ప్రేమ, అందులో ఆత్మఫలాలు అన్నాడు. ఆ పరిశుద్ధాత్మనికి ఏమున్నాయట? ఫలాలా. ఫలాలంటే ఏది? మామిడికాయ, జాంపండు అవి కాదు, ఆత్మఫలములు ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలుత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికం, ఆశా నిగ్రహం.
సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం.
ఏడున్నాయా?
తొమ్మిది.
తొమ్మిది. తొమ్మిది ఆత్మఫలాలు ఉన్నాయండి. తొమ్మిది ఆత్మఫలాలు అంటే ఎంత మంచి గుణం ఆయన దగ్గర ఉంది పరిశుద్ధాత్మ దేవుడిది. పాటల్లో కూడా అదే రాశానండి, ప్రేమ, దయ, మంచి, సమాధానం రాశాను పాటలో. అంటే నిజంగా ఆయన గుణం అది మనకుండాలి. అన్ని గుణాలు ఉన్నాయి కాబట్టే మనం ఎన్ని తప్పుడు పనులు చేస్తున్నా మన పక్షాన దేవునికి విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడండి. మన పక్షాన విజ్ఞాపన చేసే అని రాశాను. అందుకే మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన. విజ్ఞాపనలు చేసే కృపకు మూలమగు ఆత్మను పంపగా పరమును విడిచెను. ఏమండి, మనలను చేరుకున్నాడండి మహానుభావుడు.